హుర్రిమత్ అలైకుముల్ మైతతు వద్దము వలహ్ముల్ ఖిన్జీరు వమా ఉహిల్ల లిగైరిల్లాహ్. మీ పైన మృత జంతువులను హరాం చేయటం జరిగింది. రక్తాన్ని, పంది మాంసాన్ని అల్లాహ్ పేరు కాకుండా ఇంకొకళ్ళ పేరు మీద జిబా చేయటం జరుగుతుందో, హలాల్ చేయటం జరుగుతుందో అది కూడా మీ పైన హరాం అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఖురాన్ గ్రంథంలో ఏది హలాల్ ఏది హరాం అన్న వివరణ ఎప్పుడైతే ఇవ్వటం జరిగిందో దానిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. ఇది ఇలా చేయాలి, దీనిలో ఏదన్నా మార్పు ఉంది అంటే ఇంతవరకు అనుమతి ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. అత్యవసర పరిస్థితుల్లో ఏ ఎడారుల్లోనో తప్పిపోయాము, అడవుల్లో తప్పిపోయాము, అలాంటి పరిస్థితుల్లో పంది మాంసం తప్పించి ఇంకేది దొరకదు అంటే ఆ ఒక్క సందర్భంలో ప్రాణాలు కాపాడుకోవటం కోసము పంది మాంసం తినాల్సి వస్తే అప్పుడు తినండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంగీకరించారు. ఇవి కాకుండా మామూలు పరిస్థితుల్లో ప్రతిదీ కూడా హలాలా హరామా వివరణ ఖురాన్ గ్రంథంలో ఇవ్వటం జరిగింది. తిరుపతి లడ్డు అన్న మాట వినిపిస్తుందో ఆ లడ్డూలో పంది మాంసం, పంది కొవ్వు కొంచెం కలిసింది అని చాలా మంది ముస్లింలకి ఎక్కడ లేని కోపం వచ్చింది. అసలు వాళ్ళు ఎలా కలుపుతారు, అలా ఎలా చేస్తారు అని కోపాన్ని చూపించారు. ఏదైతే ఆ లడ్డూకు సంబంధించిన జనాలు ఉన్నారో సాంప్రదాయం, వాళ్ళ సాంప్రదాయంలో ఒక కొవ్వు రాకూడదంటే నిజంగా రాకూడదు, వాళ్ళకి ఆ హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది, ప్రశ్నిస్తారు. మరి ముస్లింలకి ఎందుకు మధ్యలో, ముస్లింలు ఎందుకు గోల చేస్తున్నారు? మా లడ్డూలో పంది మాంసం ఏంది, పంది కొవ్వు ఏంది అని గోల చేస్తున్నారు. వాళ్ళు కలిపారు కాబట్టి ముస్లింల కోపం వచ్చేసింది. ఎందుకంటే ఇస్లాంలో హరాం, మేము లడ్డు తింటాం కాబట్టి అది మా పైన హరాం వస్తువు ఎలా తినిపిస్తారని కోపం చూపిస్తున్నారు. అసలు లడ్డూ తినొచ్చా లేదా ముందు ఇక్కడ మన సమస్య చూసుకోవాలి. పంది మాంసం హరాం, పంది కొవ్వు హరాం, పందికి సంబంధించిన ప్రతిదీ కూడా హరాం. దీనితో పాటు ఆ లడ్డు ఏదైతే ఉందో దానికి అనుమతి ఉందా లేదా, ఇది ఇస్లాంలో మనం వెతికినప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? వమా ఉహిల్ల లిగైరిల్లాహ్, ఏదైతే అల్లాహ్ పేరు మీద కాకుండా ఇంకొకళ్ళ పేరు మీద సమర్పించటం జరుగుతుందో, హలాల్ చేయటం జరుగుతుందో అది కూడా హరాముగా మన మీద నిషేధించేశాడు. అంటే తిరుపతి లడ్డు తినటానికి అనుమతి ఇస్లాంలో లేనే లేదు, ఇస్లాంలో ఆ అనుమతి లేదు. ముస్లింలు ఏం చేస్తారనేది మనకు అనవసరం, ఇస్లాంలో ఉందా లేదా అనేదే ముఖ్యమైనటువంటిది. ముస్లింలు 100 రకాలుగా ఉన్నారు. ఇప్పుడేంది అందరి గురించి చర్చించాలా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా తయారయ్యారు చదువు లేని కారణంగా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఉమ్మతు మీద చదువు తప్పనిసరి చేశారు. ఎవరైతే చదువుకోరో దూరంగా ఉండండి అని మన పండితులు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు. ఎలాగైతే పంది మాంసం హరామో చదువుకోని వాళ్లతో వాదించడం కూడా అలాగే హరాంగా మన పండితులు గుర్తించేవారు. హరాం అనలేదు, కానీ జాగ్రత్త జాగ్రత్త అంటూ ఉండేవారు.
ఈ చదువు లేని వాళ్ళ కారణంగా ఇస్లాంకి చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడైతే దేని అనుమతి ఉందో దాని తెలియదు, దేని అనుమతి లేదో అది కూడా తెలియదు. దీని కారణంగా ప్రతిదాన్ని కూడా పర్వాలేదు పర్వాలేదు అని కొనసాగిస్తూ పోతున్నారు. మేము ఏదైతే ఫాతిహా చదివి మీకు ఇస్తామో మీరు లడ్డు ప్రసాదాలు మాకు ఇవ్వండి అన్నట్టుగా ముస్లింలు ప్రవర్తిస్తున్నారు. ఇస్లాంలో ఫాతిహాకి కూడా అనుమతి లేదు. అన్నాల మీద ఏదైనా వండుకుంటే వాటి మీద ఫాతిహా చదవచ్చా అంటే దానికి కూడా అనుమతి లేనే లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బిస్మిల్లా చదివారు, మనల్ని బిస్మిల్లా చదవమన్నారు. పొరపాటున ఎవరైనా బిస్మిల్లాహి రహమాన్ రహీం చదివితే పొరపాట్లని అల్లా ప్రశ్నించాడు. కానీ బిస్మిల్లాహి రహమాన్ రహీం చదవచ్చా అంటే చదవద్దు చదవద్దు అని మన పండితులు మాకు హెచ్చరించారు. ఇదేంటి బిస్మిల్లాహి రహమాన్ రహీం చదవటం కూడా తప్పేనా అంటే ప్రవక్త గారు ఎంతవరకు అయితే నేర్పారో అంతవరకు చేయండి చాలు, దానికి మించిపోదాము, దానికి ఇంకాస్త కలుపుదామన్న ఆశ పుట్టినప్పుడే అది ఇస్లాం నుంచి మనల్ని బయటికి లాగేస్తుంది. కాబట్టి బిస్మిల్లాహి రహమాన్ రహీం వద్దు అని మన పండితులు మనకి హెచ్చరిస్తూ ఉన్నారు. తప్పేంటి అంటే ఏది తప్పు ఏది తప్పు కాదనేది ప్రవక్త మనకు నేర్పుతారు. మనం ఏదైతే అనుకుంటామో దాన్ని మనం దూర్చాల్సిన అవసరం లేదు. అన్నం తినే ముందు నేను ఖురాన్ మొత్తం చదువుతానంటే బిస్మిల్లా చదవకుండా ఖురాన్ మొత్తం చదివినా కూడా ఉపయోగం లేదు. ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బిస్మిల్లా నేర్పారు, మనం బిస్మిల్లా పఠించాలి. నీళ్లు తాగేటప్పుడు బిస్మిల్లా నేర్పారు, బిస్మిల్లానే చదవాలి. మా ఖురాన్ మొత్తం వచ్చి ఇప్పుడు ఏంది చదవకూడదు అంటే మీరేం చదువుకుంటారో చదువుకోండి. ఏ ఆహారాల మీద బిస్మిల్లా పఠించటం జరగదో ఆ ఆహారంలో శైతాన్ భాగస్వామ్యం పొందుతాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. బిస్మిల్లా చదవకుండా పూర్తి ఖురాన్ చదివినప్పటికీ కూడా ఉపయోగం లేదు. కాబట్టి దీని అనుమతి ఉందా లేదా అనేది ఇస్లాంలో ప్రవక్త గారు మనకు నేర్పించి ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ ఇతర ధర్మాలకు సంబంధించిన ఏ చిహ్నాలని కూడా అంగీకరించలేదు, వాళ్ళ సాంప్రదాయాలను అంగీకరించలేదు. మన తరపు నుంచి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే పండగలప్పుడు కాకుండా మిగతా రోజుల్లో ఇవ్వండి అని మన పండితులు మనకు తెలియచేశారు. ఎందుకు? వాళ్ళ ధర్మంలో అంగీకారం ఉందో లేదో మనకు తెలియదు. అలాంటప్పుడు మనం ఇవ్వటం కూడా మంచిది కాదు. పొరపాటున ఇచ్చేసాం, వాళ్ళు తినేశారు, ఏదో వాళ్ళ ధర్మంలో అది తప్పేమో తెలియకుండా ఇచ్చేసాం, ఇప్పుడు వాళ్ళది మనం తీసుకోవాలంటే తీసుకోవటానికి అనుమతి లేదు, ఇటు నుంచి ఇవ్వటానికి కూడా అనుమతి లేదు. మిగతా రోజుల్లో వండుకోండి, వాళ్ళకి పెట్టండి, ఇంకా నలుగురికి పెట్టండి, మీ మధ్యన ప్రేమానురాగాలు పెరిగిపోతూ ఉంటాయి. కేవలం పండగలప్పుడే మీకు ప్రేమ గుర్తొస్తుందా? పండగలప్పుడే వాళ్ళకి ఏదన్నా ఇద్దామని గుర్తొస్తుందా? మామూలు రోజులు ఎప్పుడు ఆ గుర్తులు రానే రావా? ఏదన్నా అంటే తగాదాలు తగాదాలు. ఇది ముస్లిం సమాజంలో ఎందుకు ఉంది అంటే చదువు నుంచి దూరంగా ఉండటం వలన. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఫసలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్.
మీకు ఏదైనా తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏదైనా తెలిసిందా, ఖురాన్ యొక్క జ్ఞానం మీకు వచ్చిందా, ఇప్పుడు ఏం చేయాలంటే ఫక్రవు మా తయస్సర మినల్ ఖురాన్, ఖురాన్ గ్రంథంలో ఇప్పుడు ఏదైతే సులభంగా ఉందో దాన్ని మళ్ళీ మళ్ళీ చదవండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. చదివాము, గుర్తుంది, మర్చిపోతాము. ఇలా జరగకూడదనే మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిసారి ప్రోత్సహించారు. ఒక్క అక్షరం చదివితే 10 పుణ్యాలను ప్రోత్సహిస్తూ వచ్చారు. కాబట్టి ఇస్లాం ధర్మంలో ఈ ఏదైతే లడ్డూలు ప్రసాదాలు ఉన్నాయో వాటిని స్వీకరించే అనుమతి లేదు. వందల మంది ముస్లింలు తీసుకుంటున్నారు, స్వీకరిస్తున్నారు. నెల్లూరు రొట్టెల పండగ చేసి వాళ్ళు కూడా పంచి పెడుతున్నారంటే వీటికి ఇస్లాంకి సంబంధమే లేనే లేదు. ఏదైనా ఆధారం ఉంది అంటే దాన్ని నిరూపించాలి. నిరూపణ అయితే అందరం కలిసి చేస్తాము. నిరూపణ కాదు అంటే దాని నుంచి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ పర్వాలేదు ముస్లిం సమాజాన్ని నాశనం చేస్తుంది, చదువులేని ముస్లింలను ఇంకా దిగజారుస్తూ ఉంది. ఒక సహాబీ వస్తారు, ప్రవక్త గారు నేను ఒక మొక్కుబడి పెట్టుకున్నాను, ఆ ఏ ప్రాంతము, బువానా అన్న ప్రాంతము, ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ జిబా చేయాల్సిందేనా, నా పని పూర్తయింది, ఆ పని పూర్తయినందుకు గాను నేను అక్కడికి వెళ్ళి జిబా చేయాల్సిందేనా అని అడుగుతారు. వెళ్ళండి అని చెప్పిన కొన్ని క్షణాలలోనే అక్కడ ఏదన్నా విగ్రహాలు ఉన్నాయా, లేదా ఏదన్నా సమాజం వాళ్ళు సాంప్రదాయాలు పండగ జాతర చేసుకుంటారా అని అడిగారు. ఎందుకు షిరిక్ బిదాత్లు కానీ లేదా మిగతా సమాజం సాంప్రదాయాల వాళ్ళు ఉండే చోట్ల కానీ జిబా చేయటానికి ఇస్లాంలో అనుమతి లేదు. సహాబాలు ఏమన్నారు, ప్రవక్త గారు ఆ వాతావరణం బాగుంటుంది కాబట్టి అక్కడ జిబా చేస్తాం మేము, అక్కడ ఎవరికి దుర్వాసన రాదు, ఎవరన్నా అటు వెళ్ళే వాళ్ళకి ఇబ్బందులు ఉండదు, కాబట్టి అక్కడ జిబా చేస్తామని సహాబాలు అంటారు. పర్వాలేదు, ఇప్పుడైతే వెళ్ళి మేము అక్కడ జిబా చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఏదైతే మిగతా సాంప్రదాయాల వాళ్ళు ఏదైనా పండగ చేసుకుంటున్నారో, జాతర చేసుకుంటున్నారో అలాంటి ప్రాంతంలో కూడా జిబా చేయటానికి లేదు. ఒకటి, మన వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, మన జిబా వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళలో మనం ఉన్నామేమన్న అనుమానం కూడా కలగనీయకూడదు. కాబట్టి తిరుపతి లడ్డు మేం తినకూడదు, దాని అనుమతి ఇస్లాం మాకు ఇవ్వలేదు. తిరుపతి లడ్డూకి ఇస్లాం మాకు అనుమతి ఇవ్వలేదు కాబట్టి మేము తినకూడదు. ప్రసాదాలకి అనుమతి ఇవ్వలేదు కాబట్టి మేము తినకూడదు. మేము ఏదైతే కుర్బానీ రోజు వండుకుంటామో, మేము ఏదైతే రంజాన్లో వండుకుంటామో అది వాళ్ళకి అనుమతి ఉంటే అడిగి ఇవ్వాలి, లేదు అనుమతి లేదు అంటే మనమే తినేద్దాము. మిగతా రోజుల్లో, సాధారణ రోజుల్లో మన మధ్య ప్రేమానురాగాలు పెరగాలి అంటే వండుకోవాలి, వాళ్ళకి ఇవ్వాలి. మన వాళ్ళ దగ్గర ఏదైనా వండుకున్నారంటే తెప్పించుకొని తిన్నా కూడా ఎలాంటి తప్పు లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యూదుల ఇంటికి వెళ్ళి మరీ తినొచ్చేవాళ్ళు. యూదులు ఇస్లాంకి బద్ధ శత్రువులు, కానీ వాళ్ళు ఆహ్వానించినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ తినొచ్చారు. ఎందుకు? ప్రవక్త గారి పద్ధతులు బోధనలో కనిపించింది, మనం కూడా చేయవచ్చు.
ఇది అల్లా యొక్క ఆజ్ఞ కాబట్టి, అనుమతి కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారు. మనకు కూడా ఆ అనుమతి ఉంది. వాళ్ళు ఆహ్వానించారు, వెళ్ళేసి తినేసి రావచ్చు. ఎప్పుడు పండగలు కానప్పుడు, వాళ్ళ వ్యక్తిగత సాంప్రదాయాలు కానప్పుడు. అదే కనుక మామూలు రోజుల్లో ఈ రోజు ఏదన్నా వండి పెట్టారు, ప్రశాంతంగా తినొచ్చు. కానీ పండగ రోజు అంటే కనుక అది మనం స్వీకరించటానికి లేదు. మన పండగ రోజు వాళ్ళు స్వీకరించటానికి అనుమతి ఉంటే అడిగి ఇవ్వచ్చు, లేదు అంటే ఏమాత్రం మనం మొహమాటంగా కూడా ఇవ్వకూడదు, మొహమాటంగా కూడా తీసుకోకూడదు. ఈ మొహమాటాల కారణంగా కొన్నిసార్లు ఘోరాలు జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి సాంప్రదాయాలు అన్నప్పుడు లకుం దీనుకుం వలియదీన్, మీ సాంప్రదాయం అనేది ఒకటి మీ దగ్గర ఉంది, మా సాంప్రదాయం అనేది కూడా ఒకటి మా దగ్గర ఉంది. ఈ సాంప్రదాయాలలో ఎవరు ఎవరు కలుగజేసుకోవటానికి అవసరం లేదు, ఎవరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఇస్లాం మనకు నేర్పించింది.